నమస్తే, welcome to K six study guidelines. మరి ఈరోజు మరో సబ్జెక్ట్తో మీ ముందుకు వచ్చాం. పదో తరగతిలో జీవశాస్త్రం సబ్జెక్ట్లో ఎక్కువ మార్కులు సాధించాలంటే ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎగ్జామ్ ఏ విధంగా రాయాలి అనే విషయాలు విద్యార్థులకు తెలియజేయడానికి ఈరోజు మనతో school assistant biology subject teacher Kotagiri Ramesh గారు ఉన్నారు. లేట్ చేయకుండా వారితో మాట్లాడి ఈ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, ముందుగా ఈ మార్చ్ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో పదో తరగతి పరీక్షలకు హాజరవుతున్నటువంటి విద్యార్థులు, బయాలజికల్ సైన్స్ పరీక్షకు హాజరవుతున్నటువంటి విద్యార్థులు ప్రాథమికంగా తీసుకోవాల్సిన అంశాలు ఏమిటి సార్?
ముందుగా ఈ నెలలో పదవ తరగతి వార్షిక పరీక్షలు రాయబోతున్నటువంటి విద్యార్థులకు సబ్జెక్టు టీచర్స్తోని చక్కని సూచనలు సలహాలు ఇవ్వడానికి ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి కే సిక్స్ యాజమాన్యానికి అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం నాకు కల్పించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. విద్యార్థి జీవితంలో పదవ తరగతి అనేటటువంటిది చాలా కీలకమైనది. పది సంవత్సరాల పాఠశాల విద్య యొక్క ప్రతిబింబంగా మనము ఎస్ఎస్సి మెమోను చూస్తున్నాం. అందులో ముఖ్యంగా మన జీవశాస్త్రం గురించి మాట్లాడినట్టయితే బయాలజికల్ సైన్స్ సబ్జెక్ట్ విద్యార్థులకు చాలా ఇష్టమైనటువంటి సబ్జెక్ట్. అంతేకాక ఎక్కువ మార్కులు స్కోర్ చేయడానికి అవకాశం ఉన్నటువంటి సబ్జెక్ట్. మరి గత సంవత్సరం నుంచి ముఖ్యంగా T B S F Telangana biological science forum యొక్క అభ్యర్థన మేరకు మన జీవశాస్త్రానికి పరీక్షను ప్రత్యేకంగా ఒక రోజును కేటాయించడం జరిగింది. మన జీవశాస్త్ర పరీక్ష మనకు కేటాయించబడినటువంటి సమయము వన్ అవర్ థర్టీ మినిట్స్. దీంట్లో వన్ అవర్ ఫిఫ్టీ మినిట్స్ని పార్ట్ ఏ ప్రశ్నాపత్రంకి సమాధానం రాయడానికి కేటాయిస్తారు. పదిహేను నిమిషాలు మనకు పార్ట్ బి ఆబ్జెక్టివ్ టైప్కి సంబంధించి కేటాయించడం జరిగింది. ముఖ్యంగా ఈ సంవత్సరంలో వచ్చినటువంటి రెండు కీలకమైనటువంటి మార్పులు విద్యార్థులు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒకటి, ఈ సంవత్సరం విద్యార్థులకు గ్రేడ్స్ కాకుండా మార్క్స్ని కేటాయించడం జరుగుతుంది. అంతేకాక అతి ముఖ్యమైనటువంటి మార్పు ఏంటంటే విద్యార్థులు సమాధానాలు రాయడానికి మనకు జీవశాస్త్రానికి సంబంధించి అయితే పన్నెండు పేజీల బుక్లెట్ని ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి విద్యార్థులు దీన్ని జాగ్రత్తగా గమనించి ప్రశ్నాపత్రాన్ని జాగ్రత్తగా చదివి మనకు ఈ పన్నెండు పేజీల బుక్లెట్లో విద్యార్థులు విధిగా ఆన్సర్ రాయాల్సినటువంటి అవసరం ఉంటుంది.
Okay sir, biology exam paper pattern కానీ అదేవిధంగా వెయిటేజ్ టు అకాడమిక్ స్టాండర్డ్స్ గురించి విద్యార్థులకు ఒకసారి వివరిస్తారా?
మామూలుగా విద్యార్థులు ప్రతి సంవత్సరం అడుగుతూ ఉంటారు, సార్ ఏ లెసన్ మనం బాగా చదివితే ఎక్కువ మార్క్స్ వస్తాయి, ఏ టాపిక్ చాలా ఇంపార్టెంట్ అని చెప్పేసి. అయితే విద్యార్థులు ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే మనకు బయాలజీలో టెన్ లెసన్స్ ఉన్నాయి. ఈ టెన్ లెసన్స్లో ఈ లెసన్కి ఎక్కువ మార్కులు, ఈ లెసన్కి తక్కువ మార్కులు అంటూ ఇక్కడ కేటాయించడం లేదు. కేవలం మన ప్రశ్నాపత్రం తయారు చేయడం అనేటటువంటిది విద్యా ప్రమాణాల ఆధారంగా తయారు చేయబడుతుంది. ముఖ్యంగా మన జీవశాస్త్రంలో ఏడు విద్యా ప్రమాణాలు ఉన్నాయి. ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కనుక మనం మాట్లాడినట్టయితే ఆరు ఏడు విద్యా ప్రమాణాలను మెర్జ్ చేసి మొత్తంగా ఆరు విద్యా ప్రమాణాల ఆధారంగా మనకు ప్రశ్నాపత్రాన్ని తయారు చేస్తారు. అందులో మొదటిది కాన్సెప్చువల్ అండర్స్టాండింగ్. దీంట్లో నుంచి ఒక నాలుగు మార్కుల ప్రశ్న, ఒక ఆరు మార్కుల ప్రశ్న మరియు ఎనిమిది ఎంసీక్యూలు వస్తాయి. టోటల్గా మొదటి విద్యా ప్రమాణానికి మనకు పద్దెనిమిది మార్కులు కేటాయించడం జరిగింది. రెండో విద్యా ప్రమాణం పరికల్పన చేయడం. దీనిలో నుంచి మనకు రెండు మార్కులకు సంబంధించిన ఒక ప్రశ్నను అడగడం జరుగుతుంది. మూడో విద్యా ప్రమాణం మనకు ప్రయోగాలకు సంబంధించి ఎక్స్పెరిమెంట్స్. దీని నుంచి మనకు ఒక రెండు మార్కుల ప్రశ్న, ఆరు మార్కుల ప్రశ్న మరియు ఒక ఎంసీక్యూ ఇవ్వడం జరుగుతుంది. నాలుగో విద్యా ప్రమాణానికి సంబంధించి మనకు ప్రాజెక్ట్ వర్క్ సంబంధించి ఒక నాలుగు మార్కుల ప్రశ్న ఇవ్వడం జరుగుతుంది. ఐదో విద్యా ప్రమాణము కమ్యూనికేషన్ త్రూ డ్రాయింగ్. దీనికి సంబంధించి ఒక ఆరు మార్కుల ప్రశ్న, వ్యాసరూప ప్రశ్న మరియు ఒక ఎంసీక్యూ ఇవ్వడం జరుగుతుంది. ఆరవ విద్యా ప్రమాణానికి సంబంధించి మనకు ఒక రెండు మార్కుల ప్రశ్న మరియు ఒక నాలుగు మార్కుల ప్రశ్న, మొత్తానికి ఆరు మార్కులు ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ విద్యా ప్రమాణాల ఆధారంగానే ప్రశ్నాపత్రం తయారు చేయడం జరుగుతుంది. కానీ లెసన్ వైజ్ వెయిటేజ్ లేదు. కేవలం ఏదైనా వెయిటేజ్ ఉంది అంటే కేవలం విద్యా ప్రమాణాల ఆధారంగా మాత్రమే వెయిటేజ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ఆరు విద్యా ప్రమాణాలు అన్ని టెన్ లెసన్స్లో కవర్ చేయడం జరిగింది.
ఓకే సార్, పార్ట్ ఏలోని ఫస్ట్ బిట్లో ఏ ఏ ప్రశ్నలు ఏ విద్యా ప్రమాణాల ఆధారంగా ఉంటాయి సార్?
మనకు పార్ట్ ఏలో ఫస్ట్ బిట్లు మనకు వెరీ షార్ట్ ఆన్సర్ క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది. అంటే రెండు మార్కుల ప్రశ్నలు మనకు మూడు ప్రశ్నలు ఇవ్వడం జరుగుతుంది. ఈ మూడు ప్రశ్నలకి మనము మూడింటికి జవాబులు రాయాలి. దీనిలో ఎలాంటి ఛాయిస్ మనకు లేదు. సో ఈ మూడు ప్రశ్నలు ఎలా అడుగుతారంటే, మొదటి ప్రశ్న మనకు సెకండ్ అకాడమిక్ స్టాండర్డ్కి సంబంధించినటువంటి పరికల్పనకు సంబంధించినటువంటి ప్రశ్నలు మనం చూసినట్టయితే ఫస్ట్ యూనిట్లో మనకు న్యూట్రిషన్లో what happens if salivary ducts are closed అని అడిగే అవకాశం ఉంటుంది. అదే మనం రెస్పిరేషన్ అనేటటువంటి లెసన్కి సంబంధించి మనం చూసినట్టయితే if there is no diaphragm in our body what happens అనేటటువంటి ప్రశ్న అడగడం జరుగుతుంది. అదే ఎక్స్క్రిషన్ లెసన్లో కనుక మనం చూసినట్టయితే if waste materials are not sent out from our body time to time what happens అనేటటువంటి ప్రశ్న అడగడం జరుగుతుంది. అదే మనం నైన్త్ అండ్ టెన్త్ లెసన్స్లో కనుక మనం చూసినట్టయితే if we remove predators from food chain what happens అని అడుగుతారు. లేదా if the natural resources decreased gradually what will be the consequences in the future అంటాడు. అంటే ఒక సమస్యనిచ్చి దానికి సంబంధించి మనకు పరికల్పన చేయడానికి అవకాశం ఉన్నటువంటి ప్రశ్నలు ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి పరికల్పన హైపోథెసిస్కి సంబంధించిన ప్రశ్నలు ప్రతి లెసన్లో కూడా ఉన్నాయి. వాటిని మనము పిల్లలు చదువుకుంటే దానికి మనం చక్కగా ఆన్సర్ రాయొచ్చు. ఇక్కడ పరికల్పన అంటే రీజనబుల్ గెస్ చేసి మనం దానికి ఆన్సర్ రాయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇదే టూ మార్క్స్లో మనకు ఇంకొక ప్రశ్న మనకు ఎక్స్పెరిమెంట్స్కి సంబంధించి అడగడం జరుగుతుంది. ఎక్స్పెరిమెంట్కి సంబంధించి మెటీరియల్స్ కానీ ప్రికాషన్స్ కానీ మనకు రెండు మార్కులకు అడగడం జరుగుతుంది. ముఖ్యంగా ఎలా ఉంటాయంటే ప్రశ్నలు, what are the materials required to conduct hydrilla experiment అని అడుగుతారు. లేదంటే what are the precautions should be taken to conduct Rhizopus experiment అంటాడు. సో మన టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ఎక్స్పెరిమెంట్స్లో ఉన్నటువంటి మెటీరియల్స్ కానీ ప్రికాషన్స్ కానీ మనకు రెండు మార్కులకు అడగడానికి అవకాశం ఉంటుంది. అంతేవిధంగా మనకి ఇక్కడ నిజ జీవిత వినియోగాను అప్లికేషన్ టు డైలీ లైఫ్కి సంబంధించి ఒక రెండు మార్కుల ప్రశ్న అడగడానికి అవకాశం ఉంటుంది. అవి ఎలా ఉంటాయంటే మీ పాఠశాలలో కండక్ట్ చేసినటువంటి ఒక మూడు ఎకో ఫ్రెండ్లీ యాక్టివిటీస్ని తెలపండి అని అడుగుతారు. లేదు అంటే మామూలుగా మనకు ఫస్ట్ లెసన్ న్యూట్రిషన్ అయిపోయింది. So after learning the nutrition lesson what food habits you are going to change అని అడుగుతారు. సో మన లెసన్కి సంబంధించి మన నిజ జీవితానికి సంబంధించినటువంటి లింకుతో కూడినటువంటి ప్రశ్నలు మనకు ప్రతి లెసన్లో ఉన్నాయి. వాటిలో నుంచి కూడా మనకు రెండు మార్కులు అడుగుతారు. సో ఈ టూ మార్క్స్ క్వశ్చన్లో ఒక హైపోథెసిస్కి సంబంధించినటువంటిది, ఒక ఎక్స్పెరిమెంట్కి సంబంధించి, ఒకటి డైలీ లైఫ్ అప్లికేషన్కి సంబంధించినటువంటి ప్రశ్న అడగడానికి అవకాశం ఉంటుంది.
ఓకే సార్, పార్ట్ బిలోని షార్ట్ క్వశ్చన్స్కి అంటే ఏ విధంగా అడుగుతారు, వాటికి ఆన్సర్స్ ఏ విధంగా చేయాలి విద్యార్థులు?
సో ఇక్కడ సెకండ్ బిట్లో మనకు ఫోర్ మార్క్స్ క్వశ్చన్స్ ఎలా ఉంటాయంటే, ఫోర్ మార్క్స్ క్వశ్చన్స్ మనకు మూడు ఇస్తారు. మూడింటికి మనం ఖచ్చితంగా సమాధానం రాయాలి. అందులో ఒకటి మనకు కాన్సెప్చువల్ అండర్స్టాండింగ్కి సంబంధించి అడుగుతారు. ఎలా అంటే కొన్ని డిఫరెన్సెస్ కానీ కంపారిజన్ కానీ అడగడానికి అవకాశం ఉంటుంది. ఎలా ఉంటాయి ప్రశ్నలు అంటే, write the differences between the arteries and veins అంటారు. Write the differences between the homologous organs and analogous organs అని అడుగుతారు. లేదా write the differences between the aerobic respiration and anaerobic respiration అడుగుతారు. లేదా write the differences between the bolus and chyme అని అడుగుతారు. సో ఈ విధంగా డిఫరెన్సెస్కి సంబంధించినటువంటి ప్రశ్న మనకు ఒక ఫోర్ మార్క్స్కు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మామూలుగా ప్రాజెక్ట్ వర్క్కి సంబంధించినటువంటి ఒక ప్రశ్న కూడా మనకు ఫోర్ మార్క్స్ ఇస్తారు. మనకు టెక్స్ట్ బుక్లో వివిధ రకాల టేబుల్స్ ఉన్నాయి, గ్రాఫ్స్ ఉన్నాయి, డయాగ్రామ్స్ ఉన్నాయి. ఒక టేబుల్ కానీ ఒక గ్రాఫ్ కానీ ఒక డయాగ్రామ్ ఇచ్చి దానికి సంబంధించినటువంటి నాలుగు ప్రశ్నలు అడగడం జరుగుతుంది. ఆ నాలుగు ప్రశ్నలకు మనకు ఇవ్వబడినటువంటి టేబుల్లో నుంచి కానీ ఆ డయాగ్రామ్ నుంచి కానీ మనకు ఆన్సర్స్ తెలుసుకొని రాయడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఇంకొక నాలుగు మార్కుల ప్రశ్నలు మనకు నిజ జీవిత వినియోగానికి సంబంధించి కూడా ఒక నాలుగు మార్కుల ప్రశ్న ఇవ్వడం జరుగుతుంది. ఎలా ఉంటాయి ప్రశ్నలు అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనము ఎక్స్క్రిషన్ విసర్జన లెసన్ మనము పూర్తిగా నేర్చుకున్న తర్వాత What food habits you are going to change for proper functioning of kidney అని అడుగుతారు. సో అలా కాకుండా what precautions you you are going to suggest to your elders regarding edema అని అంటారు. సో ఆ విధంగా నిజ జీవిత వినియోగానికి సంబంధించినటువంటి ఒక ప్రశ్న మనకు నాలుగు మార్కులకు అడగడం జరుగుతుంది. సో ఓవరాల్గా నాలుగు మార్కులకు సంబంధించి మూడు ప్రశ్నలు అడగడం జరుగుతుంది. ఈ మూడింటికి కూడా మనము సమాధానాలు రాయాల్సినటువంటి అవసరం ఉంటుంది.
ఓకే సార్, మరి థర్డ్ బిట్లో చూసుకుంటే ఎస్ఏ టైప్ క్వశ్చన్స్ ఎన్ని ఇచ్చే అవకాశం ఉంది, విద్యార్థులు ఎన్ని రాయాలి, ఎలా రాస్తే మంచి మార్కులు సాధించే అవకాశం ఉంటుంది?
మనకు వ్యాసరూప ప్రశ్నలు వచ్చేటప్పటికి మూడు ప్రశ్నలు ఇవ్వడం జరుగుతుంది. ఈ మూడింటిలో ఏవైనా రెండింటికి మనము సమాధానం రాయడానికి అవకాశం ఉంటుంది. అంటే మనము ఒక ప్రశ్నను మనం చాయిస్ కింద వదిలేయడానికి అవకాశం ఉంటుంది. మరి ఈ మూడు ప్రశ్నలు ఎలా అడుగుతారు, ఏ విద్యా ప్రమాణాల ఆధారంగా అడుగుతారో మనం తెలుసుకుందాం. మొదటగా మనకు విద్యా ప్రమాణం ఒకటి కాన్సెప్చువల్ అండర్స్టాండింగ్కి సంబంధించి మనకు ఒక ప్రశ్న అడగడానికి అవకాశం ఉంటుంది. సో దీంట్లో ప్రశ్నలు ఎలా ఉంటాయి, ఎక్స్ప్లెయిన్ చేయండి లేదా డిఫరెన్సెస్ తెలపండి అని అడుగుతారు. సో మామూలుగా ఎక్స్ప్లెయిన్ చేయండి అంటే మానవుల్లో లింగ నిర్ధారణ ఏ విధంగా చేయబడుతుంది అని అడుగుతారు. లేదంటే what are vary variations అంటారు, దాన్ని సూటబుల్ ఎగ్జాంపుల్స్తో ఎక్స్ప్లెయిన్ చేయమని అడుగుతారు. లేదు అంటే మెకానిజం ఆఫ్ యూరిన్ ఫార్మేషన్ అని అంటారు. సో దానికి సంబంధించి కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేయమని అడుగుతారు. సో ఈ విధంగా ఎక్స్ప్లెయిన్ చేయండి అనే దానికి సంబంధించినటువంటి ప్రశ్నలు మనకు ఒక లాంగ్ ఆన్సర్ రావచ్చు. ఎక్స్ప్లెయిన్ కాకపోతే ఒకవేళ డిఫరెన్సెస్కి సంబంధించినటువంటి ప్రశ్న కూడా మనకు నాలుగు ఆరు మార్కులకు అడగడానికి అవకాశం ఉంటుంది. అవి ఎలా ఉంటాయంటే write the differences between the photosynthesis and respiration అని అడుగుతారు. లేదా write the differences between the autotrophic nutrition and heterotrophic nutrition అని అడుగుతారు. లేదా write the differences between the mitosis and meiosis అని అడుగుతారు. సో ఇక్కడ గుర్తుంచుకోండి, the differences should be written in a tabular form. ఖచ్చితంగా దాని ఒక టేబుల్ రూపంలో మనము డిఫరెన్సెస్ని రాయడానికి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా టేబుల్ రూపంలో రాయాలి. సో ఈ విధంగా ఎక్స్ప్లెయిన్ చేయండి లేదా డిఫరెన్సెస్ చెప్పండి అనే దానికి సంబంధించి కాన్సె కాన్సెప్చువల్ అండర్స్టాండింగ్కి సంబంధించి ఒక లాంగ్ ఆన్సర్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి లెసన్లో కూడా టెన్ లెసన్స్లో దీనికి సంబంధించిన ప్రశ్నలు ఉన్నాయి, వాటిని ఒకసారి చూసుకోండి. రెండవది మనకు లాంగ్ ఆన్సర్లో ఎక్స్పెరిమెంట్కి సంబంధించినటువంటి ప్రశ్న మనకు లాంగ్ ఆన్సర్లో అడగడానికి అవకాశం ఉంటుంది. సో మనకు దాదాపుగా ఒక టెన్ టు ట్వెల్వ్ ఎక్స్పెరిమెంట్స్ మనకు మన బయాలజీ టెక్స్ట్ బుక్లో ఉన్నాయి. ఫస్ట్ లెసన్లో, సెకండ్ లెసన్లో కొంచెం ఎక్కువగా ఉన్నాయి. సో ఒక్కసారి మనం చూసినట్టయితే ఎక్స్పెరిమెంట్కి సంబంధించిన ప్రశ్న అడిగితే మనము ఏ విధంగా రాయాలి, ఆ ఎక్స్పెరిమెంట్ యొక్క ఏమేంటి, what are the materials required, తర్వాత ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, procedure, observation, inference, analysis of the result, దానికి సంబంధించి ఒక చక్కని డయాగ్రామ్ని కూడా మనం వేసి దాని గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సో ఎక్స్పెరిమెంట్కి సంబంధించి మనకు లాంగ్ ఆన్సర్ ఖచ్చితంగా అడగడం జరుగుతుంది. టోటల్ ప్రొసీజర్ని డయాగ్రామ్తో సహా మనం దానికి రాయాల్సినటువంటి అవసరం ఉంటుంది.
మూడవ లాంగ్ ఆన్సర్ ఎలా ఉంటుందంటే కమ్యూనికేషన్ త్రూ డ్రాయింగ్. సో బొమ్మల ద్వారా భావ ప్రసారం. మన టెక్స్ట్ బుక్లో చాలా డయాగ్రామ్స్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ లెసన్లో మనకు హ్యూమన్ డైజెస్టివ్ సిస్టమ్ ఉంది, సెకండ్ లెసన్లో రెస్పిరేటరీ సిస్టమ్ ఉంది, తర్వాత ఎక్స్క్రిటరీ సిస్టమ్ ఉంది, దాంట్లో నెఫ్రాన్ డయాగ్రామ్ ఉంది. సో ఇక్కడ ఫిమేల్ గ్యామిటోఫైట్ ఉంది, మైటాసిస్ స్టేజెస్ ఉన్నాయి. సో వీటిని డయాగ్రామ్ ద్వారా మనం వివరించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మైటాసిస్ ఉన్నాయి, prophase, metaphase, anaphase and telophase. చక్కగా డయాగ్రామ్స్ వేసి ఆ డయాగ్రామ్ ద్వారా దాన్ని మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి. So communication through drawing. So మనం ప్రిన్సిపల్స్ ఆఫ్ ఎవాల్యుయేషన్ కనుక మనం చూసినట్టయితే డయాగ్రామ్ వేసినందుకు రెండు మార్కులు, లేబులింగ్ చేసినందుకు రెండు మార్కులు, దాన్ని వివరించినందుకు రెండు మార్కులు, మొత్తానికి మనకు ఆరు మార్కులు ఇవ్వడం జరుగుతుంది. సో టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ఈ డయాగ్రామ్స్ అన్నింటినీ చూసుకోండి, చూసుకొని వాటిని డయాగ్రామ్ చక్కగా దించేసి దాని గురించి రాయాలి. ఇక డయాగ్రామ్ వేసే క్రమంలో మనకు ఆర్టిస్టిక్ డయాగ్రామ్ ఏం అవసరం లేదు, మామూలుగా చక్కని ప్రాపర్ ప్రపార్షన్లో మనం డయాగ్రామ్ వేసి దాని గురించి రాస్తే మనకు ఆరు మార్కులు వస్తుంది. సో ఓవరాల్గా వ్యాసరూప ప్రశ్నలు కనుక మనం చూసినట్టయితే మూడు ఇస్తారు, దాంట్లో మనం ఏవైనా రెండింటిని సెలెక్ట్ చేసుకొని రాయాల్సినటువంటి అవసరం ఉంటుంది.
ఓకే సార్, పార్ట్ ఏ గురించి పూర్తిగా తెలియజేశారు. అలాగే పార్ట్ బి అనేది ఏ విధంగా ఉంటుంది సార్?
సో మనకు పార్ట్ ఏ రాయడానికి వన్ అవర్ ఫిఫ్టీన్ మినిట్స్ మనకు కేటాయించడం జరిగింది. మనకు పార్ట్ బి ఆబ్జెక్టివ్ టైప్ వచ్చేసి పదిహేను నిమిషాల సమయం కేటాయించడం జరిగింది. సో పార్ట్ బిలో మనకు పది ప్రశ్నలు ఉంటాయి, అన్నీ కూడా మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్సే అడగడం జరుగుతుంది. సో దీంట్లో కూడా మనకు వెయిటేజ్ ఉంది. మనకు కాన్సెప్చువల్ అండర్స్టాండింగ్కి సంబంధించి వచ్చి మనకు ఎనిమిది ఎంసీక్యూలు అడుగుతారు. ఒక క్వశ్చన్ వచ్చేసి మనకు ఎక్స్పెరిమెంట్ నుంచి అడుగుతారు, ఒక క్వశ్చన్ వచ్చి మనకు డయాగ్రామ్ నుంచి అడుగుతారు. సో డయాగ్రామ్ నుంచి మనకు ఏ విధంగా క్వశ్చన్స్ అడుగుతారంటే మామూలుగా ఒక డయాగ్రామ్ ఇచ్చి యారో మార్క్ పెట్టి ఐడెంటిఫై the spot అని అంటారు. లేదంటే ఒక డయాగ్రామ్ ఇచ్చేసి దాన్ని ఒక చిన్న పార్ట్ని మిస్ చేసేసి ఐడెంటిఫై the missing part అని అడుగుతారు. సో ఇది ఒక ఎంసీక్యూ క్వశ్చన్ మనకు డయాగ్రామ్ నుంచి వస్తుంది. అలా కాకుండా మనకు ఎక్స్పెరిమెంట్లో కనుక మనం చూసినట్టయితే ఎక్స్పెరిమెంట్కి సంబంధించిన ఉపయోగించినటువంటి మెటీరియల్స్ కానీ కెమికల్స్కి సంబంధించి ఒక ప్రశ్న అడగడం జరగ జరుగుతుంది అనమాట. సో నెక్స్ట్ వన్ ఎయిట్ ఎంసీక్యూలు వచ్చి మనకు కాన్సెప్చువల్ అండర్స్టాండింగ్కి సంబంధించి అడగడం జరుగుతుంది. ఐడెంటిఫై the correct పేర్ అని చెప్పేసి, ఐడెంటిఫై the incorrect పేర్ అని చెప్పేసి, మ్యాచ్ the following అని చెప్పేసి వాటికి సంబంధించి ఎనిమిది మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. సో టోటల్గా పది మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. దీనికి పదిహేను నిమిషాల సమయం కేటాయించబడి ఉంటుంది.
ఓకే సార్, టెక్స్ట్ బుక్లో ఇచ్చినటువంటి సమాచారంలో ఎగ్జామ్లో ఇవ్వబడని అంశాలు ఏమున్నాయి?
ఎస్, ఇక్కడ మనకు గత సంవత్సరం నుంచి ప్రశ్నాపత్రం యొక్క కొద్దిగా మారినప్పటికీ దా కొన్ని అంశాలను మనకు, ఎందుకంటే మనకు నైన్ క్వశ్చన్స్ ఎగ్జామ్లో వస్తున్నాయి కాబట్టి కొన్ని క్వశ్చన్స్ మనకు ఇగ్నోర్ చేయడం జరుగుతుంది. సో ముఖ్యంగా ఏంటి అంటే ప్రశ్నించడము, రెండవది ప్రశంసించడము, మూడవది నినాదాలు రాయడము, వీటికి సంబంధించినటువంటి ప్రశ్నలు గత సంవత్సరం నుంచి మనకు వార్షిక పరీక్షలో అడగడానికి అవకాశం ఉండట్లేదు. సో పిల్లలు ఇక్కడ ప్రశ్నించడము, ప్రశంసించడము, నినాదాలు రాయడానికి సంబంధించినటువంటి ప్రశ్నలు మనకి ఎగ్జామ్లో అడగడానికి అవకాశం లేదు. అంతేకాకుండా టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి do you know మరియు థింక్ అండ్ డిస్కస్ అనేటటువంటి వాటికి సంబంధించి కూడా మనకు ఎగ్జామినేషన్లో అడగడానికి అవకాశం ఉండదు.
ఓకే సార్, చివరగా జీవశాస్త్రంలో మంచి మార్కులు సాధించాలి విద్యార్థులు అంటే మీరిచ్చే సూచనలు, సలహాలు ఏమిటి?
మనకు తెలుసు, a planned action leads to success అని చెప్పొచ్చు. విద్యార్థులు జాగ్రత్తగా మనకు ఆ క్వశ్చన్ పేపర్ యొక్క ప్యాటర్ను, ఆ అకాడమిక్ స్టాండర్డ్స్కు ఇచ్చినటువంటి వెయిటేజ్ని అర్థం చేసుకుని దానికి అనుగుణంగా చదవాలి. ఎందుకంటే పిల్లలు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు ఫస్ట్ లెసన్లో థర్టీ త్రీ క్వశ్చన్స్ ఉన్నాయి, సెకండ్ లెసన్లో ట్వంటీ ఫైవ్ ఉన్నాయి, థర్డ్ లెసన్లో ట్వంటీ ఫైవ్ ఉన్నాయి, అన్ని క్వశ్చన్స్ని చదవాలంటున్నారు. అలా కాకుండా మీకు క్లియర్గా క్వశ్చన్ పేపర్ యొక్క ప్యాటర్ను, ఆ వెయిటేజ్ను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది కాబట్టి సో ప్రతి లెసన్లో ఉన్నటువంటి ప్రశ్నలను చూసి ఏ అకాడమిక్ స్టాండర్డ్లో ఏ ప్రశ్నలు అడిగారు, ఎలా అడుగుతారో ఒకసారి అర్థం చేసుకొని పూర్తిగా ఒక కాంప్రహెన్సివ్ నాలెడ్జ్ తీసుకొని మన దానికి అనుగుణంగా విద్యార్థులు ప్రిపేర్ కావాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో ఇక్కడ డయాగ్రామ్స్ కూడా మనకు ఫోర్ మార్క్స్లో కానీ సిక్స్ మార్క్స్ కానీ ఎక్కడన్నా ఆ డయాగ్రామ్ అవసరం ఉంటే మనం డయాగ్రామ్ కనుక వేసినట్టయితే మనకు మార్క్స్ రావడానికి ఫెచ్చింగ్గా ఉంటుంది. ముఖ్యంగా పిల్లలు చదివేటప్పుడు చక్కని టైం మేనేజ్మెంట్ చేస్తూ చదవాలి. ముఖ్యంగా ఎగ్జామ్ రాసేటప్పుడు కూడా ప్రాపర్గా టైంని మనము మేనేజ్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే ఎగ్జామ్ వచ్చి మనకు వన్ అవర్ థర్టీ మినిట్స్ ఉంది. మళ్ళీ ఈ సంవత్సరం మనకు ఫిక్స్డ్ పన్నెండు పేజీల బుక్లెట్ ఇవ్వడం జరుగుతుంది, ఎలాంటి అడిషన్స్ ఇవ్వరు. కాబట్టి జాగ్రత్తగా టైంని మేనేజ్ చేసుకుంటూ మనం ఆన్సర్స్ని రాయాల్సినటువంటి అవసరం ఉంటుంది. విద్యార్థులు ప్రిపరేషన్ టైంలో కూడా చక్కని ఏకాగ్రతతో విద్యార్థులు చదవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే మనకు స్వామి వివేకానంద చెప్తారు, the difference between the ordinary person and extraordinary person lies in the degree of concentration అని చెప్పేసి. సో చక్కని కాన్సన్ట్రేషన్తో ఏకాగ్రతతో కనుక మనం చదివినట్టయితే మనం పూర్తిగా ఆ యొక్క సమాధానాన్ని ఆకలింపు చేసుకొని ఎగ్జామ్లో మనం చక్కగా రాయడానికి అవకాశం ఉంటుంది. రెండవది స్టాప్ ప్రోక్రాస్టినేషన్. సో విద్యార్థులు ఇక్కడ చదవడంలో ఇక్కడ వాయిదా వేయకుండా ఎప్పటి విషయాలు అప్పుడు పూర్తిగా చదివేసుకొని ఎగ్జామ్కి వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎగ్జామ్కి వెళ్ళే విద్యార్థులు పూర్తి స్థాయిలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో వెళ్ళండి. ఎందుకంటే పిల్లలు మనకు జూన్ నుంచి ఇప్పటి వరకు కూడా మనము ఇప్పుడు మాత్రమే ఎగ్జామ్ రాయట్లేదు. Formative test F A one, F A two, F A three, F A four నాలుగు ఎగ్జామ్స్ రాసాం. తర్వాత రెండు గ్రాండ్ టెస్టులు రాసాం, రెండు ప్రీ ఫైనల్ రాసాం. కాబట్టి ఈ ప్రత్యేకంగా ఎగ్జామ్కి సంబంధించి ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు. ఆ ఎగ్జామ్ లాగే ఈ ఎగ్జామ్ కాబట్టి పూర్తిగా పిల్లలు కాన్ఫిడెన్స్తో ఎగ్జామ్కి వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. మీ మీద మీరు కనుక కాన్ఫిడెన్స్ కనుక ఉంచుకుంటే ఖచ్చితంగా మీరు విజయం సాధిస్తారు. ఒక మాటలో చెప్పాలంటే అసలు విశ్వాసమే విజయరహస్యం కాబట్టి పూర్తి కాన్ఫిడెన్స్తో ఎగ్జామ్కి వెళ్ళండి. ముఖ్యంగా పిల్లలకు నేను ఇచ్చేటటువంటి సలహా ఏంటంటే మనకు ఎండాకాలం వచ్చేసింది కాబట్టి ఎగ్జామ్ అయిన తర్వాత కూడా పిల్లలు ఎట్టి పరిస్థితుల్లో ఎండలో తిరగవద్దు. రెండవది అతి ముఖ్యమైనగా మీకు చెప్పాల్సింది ఏంటి అంటే ఈ సమయంలో ఎగ్జామినేషన్ టైంలో పిల్లలు ఎట్టి పరిస్థితుల్లో నాన్ వెజిటేరియన్ కానివ్వండి, ఫ్రైడ్ ఐటమ్స్ కానీ తినకుండా లైట్ ఫుడ్ తిని ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకొని చక్కగా చదివి ఎగ్జామ్స్ మంచిగా రాసి ఈ ఎగ్జామ్స్లో మీరు మంచి మార్కులతో ఈ ఎస్ఎస్సిలో ఉత్తీర్ణులు కావాలని చెప్పేసి మేము ఆశిస్తున్నాం.
ఓకే సార్, జీవశాస్త్రంలో ఎన్ని ప్రశ్నలు వస్తాయి, అవి ఏ విధంగా ఉంటాయి, వాటికి ఆన్సర్ ఏ విధంగా చేయాలి, ఏ విధంగా చదువుకోవాలి, పలు సూచనలు, సలహాలు ఈరోజు విద్యార్థులకు తెలియజేసినందుకు thank you sir.
ధన్యవాదాలు.
ఇది ఈరోజు సబ్జెక్ట్. మరో సబ్జెక్ట్తో మీ ముందుంటాం. చూస్తూనే ఉండండి మీ కే సిక్స్.